ఉబర్ డ్రైవర్ యాప్ ముందుగా ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేయాలి. ఊబర్ డ్రైవర్ అని ఎంటర్ చేస్తే బ్లాక్ కలర్లో ఉంటుంది యాప్, మధ్యలో ఆరో మార్క్ ఉంటుంది. ఇన్స్టాల్ చేయాలి ఈ యాప్ని. యాప్ని ఓపెన్ చేయాలి. ఈ విధంగా యాప్కి పర్మిషన్ ఆన్ చేయమని ఉంటుంది. ఈ విధంగా ఫోన్ నంబర్స్తో లాగిన్ చేయమని వస్తుంది. ఇక్కడ ఫోన్ నెంబర్తో లాగిన్ చేయొద్దు. కింద నన్ ఆఫ్ the above అని ఉంటుంది కదా, అది ప్రెస్ చేయాలి. ఈ విధంగా బాక్స్లో enter phone number or email అని వస్తుంది. ఇక్కడ లాగిన్ ఊబర్ ఆఫీస్ నుండి మెయిల్ ఐడి పంపిస్తారు లాగిన్ చేయమని. ఆ మెయిల్ ఐడి మాత్రమే ఎంటర్ చేయాలి. మెయిల్ ఐడి ఎంటర్ చేసి కంటిన్యూ ప్రెస్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది ఫోన్ నెంబర్కి. ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇక్కడ 66 నెంబర్ పాస్ మీరు అటాచ్మెంట్ చేసినప్పుడు ఏ పాస్వర్డ్ ఇస్తారో పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. కింద నెక్స్ట్ అని ఉంటుంది, నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా యాప్కి పర్మిషన్ ఆన్ చేయాలి. ఈ విధంగా క్రియేట్ పాస్కి not now అని వస్తుంది. ఇక్కడ not now కొట్టేసేయండి. లాంగ్వేజ్ అడుగుతుంది, మీకు నచ్చిన లాంగ్వేజ్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీ ఇష్టం. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసిన తర్వాత కింద కంటిన్యూ అని ప్రెస్ చేయాలి. ఇక్కడ యాప్ ఓపెన్ అవ్వంగానే పైన ప్రొఫైల్ ఫోటో అని ఉంటుంది, recommended next step. Profile photo పైన నొక్కాలి ఇట్లాగా. ఈ విధంగా మీరు సెల్ఫీ దిగమని వస్తుంది. ఇక్కడ కింద చూడండి, టేక్ ఏ ఫోటో అని ఉంటుంది కదా, టేక్ ఏ ఫోటో అనే ఆప్షన్ పైన నొక్కి కెమెరా ఓపెన్ అవుతుంది. యాప్కి పర్మిషన్ ఆన్ చేయాలి. వైల్ యూజింగ్ the app అనే ఆప్షన్ నొక్కాలి. ఈ విధంగా నీట్గా కళ్ళు ఖచ్చితంగా కెమెరాకి నీట్గా కనిపించాలి. బ్యాక్గ్రౌండ్లో వేరే వాళ్ళ ఫేస్ రావద్దు, మన ఫేస్ మాత్రమే ఈ విధంగా కనిపించేలాగా కెమెరాకి చూపిస్తూ ఇక్కడ వైట్ కలర్ బటన్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే సెల్ఫీ అనేది తీసుకుంటుంది. Thanks for your photo అని వస్తుంది. కింద ఓకే బటన్ ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ప్లోర్ the app అని వస్తుంది. రికమెండెడ్ నెక్స్ట్ స్టెప్ అని కనిపిస్తుంది. ఎక్స్ప్లోర్ the app అనే బటన్ మనము నొక్కి ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంగ్లీష్ ఆప్షన్ సెలెక్ట్ చేసి కంటిన్యూ ప్రెస్ చేయాలి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, రిక్వైర్డ్ యాక్షన్స్ అని 3 నెంబర్ పడింది. కింద యాప్కి పర్మిషన్స్ ఆన్ చేయమంటుంది. చూడండి, ఫస్ట్ ఈ విధంగా వస్తే టర్న్ ఆన్ GPS అని ఉంది, దీన్ని నొక్కాలి. నొక్కి టర్న్ ఆన్ GPS press చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత టర్న్ ఆన్ నొక్కాలి. అంటే మన యాప్ యూజ్ చేయడానికి లొకేషన్ ఆన్ చేయమని అడుగుతుంది యాప్.
ఆల్రెడీ ఉంది, బ్లాక్ అయిపోయింది.
ఈ విధంగా మనం లొకేషన్ సింబల్ కూడా ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాక్ రావాలి. ఇక్కడ చూడండి, turn on overlay permission for Uber అని వస్తుంది ఇక్కడ, దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఓపెన్ సెట్టింగ్ అని వస్తుంది, ఓపెన్ సెట్టింగ్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన ఫోన్లో ఉన్న అన్ని యాప్లు ఇక్కడ కనిపిస్తాయి. పైకి వెళ్ళి ఊబర్ డ్రైవర్ యాప్ మనము ఇక్కడ ఆప్షన్ ఆన్ చేయాలి. ఇక్కడ బటన్ అనేది ఆఫ్ ఉంటుంది, ఆ బటన్ ఆన్ చేసి మళ్ళీ బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చిన తర్వాత కింద చూడండి, turn on push notifications for Uber అని ఉంది. ఈ ఆప్షన్ కూడా నొక్కి ఓపెన్ యాప్ సెట్టింగ్ నొక్కి ఇక్కడ కూడా బటన్ ఆఫ్ ఉంటుంది, ఆన్ చేయాలి. ఆన్ చేసి మళ్ళీ బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చిన తర్వాత review updates term and conditions, అంటే ఊబర్లో మీరు డ్రైవ్ చేసుకోవడానికి టర్మ్స్ అండ్ కండిషన్స్కి మీరు ఓకేనా అని అడుగుతుంది. దానిపైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఎస్ఐ అగ్రి అని వస్తుంది కింద బ్లాక్ కలర్లో. ఎస్ఐ అగ్రి నొక్కి కన్ఫర్మ్ నొక్కి పెట్టుకోవాలి. ఇప్పుడు కింద your documents are being reviewed, అంటే మీ డాక్యుమెంట్స్ వెరిఫై అవుతున్నాయి, యాక్టివేషన్ అయిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇస్తాం, వెయిట్ చేయండి అని అర్థం. ఆ విధంగా మనం వెయిట్ చేయాలి.
ఆఫీస్కి
యాక్టివేషన్ అయిన తర్వాత ఇట్లా గో పైన ప్రెస్ చేస్తే ఇదే ప్లేస్లో టేక్ ఏ ఫోటో అని వస్తుంది. దాన్ని నొక్కిన తర్వాత సెల్ఫీ దిగాలి. సెల్ఫీ దిగిన తర్వాత పర్మిషన్స్ మళ్ళీ ఏదన్నా ఆన్ చేయమంటే అన్నీ అలో కొట్టుకుంటూ వెళ్ళాలి. యాప్ అనేది ఆన్ అయిపోతుంది. Thank you.
Yeah.